హలో అందరికీ, welcome to our channel Shanti Sweety Vlogs. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే సూపర్గా ఉన్నాను. సో ఈరోజు వ్లాగ్ వచ్చేసి నా tattoo experience మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఇంత సడన్గా tattoo ఎందుకు, ఎవరి కోసం, ఏంటి స్పెషల్స్, ఇవన్నీ ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. వెరీ emotional వీడియో, కొంతమందికి ఓవర్గా అనిపించవచ్చు, కొంతమందికి హార్ట్కి కనెక్ట్ అవ్వచ్చు. It's all depends on our mind sets అంతే. సో లేట్ చేయకుండా మనమైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. నేను ఎక్కడికైనా బయటికి వెళ్తున్నానంటే నాతో పాటు మా చిన్నక్క డెఫినెట్గా ఉంటుంది. Because very close to me, best ఫ్రెండ్స్లా ఉంటాం, అన్నీ షేర్ చేసుకుంటాం. ఇమీడియట్లీ క్వశ్చన్ వస్తుంది, మీ పెద్దక్క క్లోజ్ కాదా, తనతో ఫ్రీగా ఉండలేవా అని. అలా ఏం లేదండి, తను కూడా నాకు చాలా క్లోజ్. ఇప్పటికీ నాకు ఒక పాప ఉన్నా కూడా మా పెద్దక్క వాళ్ళ పిల్లలతో ఈక్వల్గా చూస్తుంది. వాళ్ళిద్దరికీ నేనంటే చాలా చాలా ఇష్టం అనమాట. సో ఇక్కడికైతే మా ఇంటికి దగ్గరలో ఉన్న జిఎస్ఎం మాల్కి వచ్చేసాను. ఏదైనా యాక్సెసరీస్ తీసుకోవాలన్నా లేదంటే మూవీ థియేటర్లో చూడాలన్నా కూడా ఎక్కువగా ఇక్కడికే వస్తూ ఉంటానన్నమాట. సమ్మర్ కదా, ఎండలు మామూలుగా లేవండి, అందు గురించి దూరం అయితే ఇంకా స్వీటీకి ఇబ్బంది అవుతుందని చెప్పి దగ్గరలో ఉంది కదా అని చెప్పి ఇక్కడే వేయించుకుందామని అనుకుంటున్నాను. రాగానే నాకైతే యాక్సెసరీస్ కనిపించాయి. ఇంకా లేడీస్ మనం ఆగుతామా చెప్పండి. హెయిర్ కి సంబంధించినవి కొన్ని తీసుకున్నాను. ఇంక ఇక్కడ ఉంటే షాపింగ్ ఎక్కువ అవుతుందని మా చిన్నక్క లాక్కొని వెళ్ళిపోయింది. డైరెక్ట్ tattoo సెక్షన్కి వెళ్ళిపోయాం. సెకండ్ ఫ్లోర్ లో ఉంటుంది ఇది. ఇక్కడ అనిల్ టాటూస్ అన్నమాట ఇది. ముందు మనం ఇక్కడికి రాకముందు క్వశ్చన్స్ ఏంటో చూద్దాము. బయట వేయించుకోవచ్చు కదా, ఎందుకు మాల్లోనే వేయించుకుంటున్నారు అని. బయట వేయించుకోవచ్చు, తెలీదు నాకు ఎందుకో లోపల కరెక్ట్ నీడిల్ వాడతారో లేదో, నీట్గా ఉంటుందో లేదో, ఏమైనా ఇన్ఫెక్షన్ అయిపోతుందేమో అని ఇలా నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ ఉంటాయి నా మైండ్లో. సో ఇక్కడ ఇదంతా కరెక్ట్గా ఉంటుందని మీరు అడగచ్చు. ఎస్, కరెక్ట్గానే ఉంటుంది, నీట్గానే ఉంటుంది. Because ఎందుకంటే ఇక్కడ ఆల్రెడీ మా బ్రదర్ వేయించుకున్నారు, నేను దగ్గరుండి చూసాను అనమాట. ఆ నీడిల్స్ కానీ వాళ్ళు వాడే ప్రోడక్ట్స్ కానీ అన్నీ చాలా బాగున్నాయి అన్నమాట. సో నాకు అందుకే నచ్చి ఇక్కడే వేయించుకుందామని అనుకున్నాను. అలా అని చెప్పి డెసిషన్ తీసుకున్నాను అనమాట, ఇక్కడ వేయించుకుందామని. ఒక డెసిషన్ తీసుకునే ముందు నేను హండ్రెడ్ టైమ్స్ ఆలోచిస్తాను. ఎదుటి వాళ్ళది నేను జస్ట్ ఒపీనియన్ మాత్రమే అడుగుతాను. ఆ ఒపీనియన్ తీసుకొచ్చి నా డెసిషన్గా ఎప్పుడూ మార్చుకోనండి. పెద్దవాళ్ళు కాబట్టి వాళ్ళు చెప్పింది కూడా మనం వినాలి, కాదనను. కానీ ఏదైనా వర్క్ చేసే ముందు హండ్రెడ్ టైమ్స్ ఆలోచించాలి. ఇన్ఫ్లుయెన్స్ అస్సలు అవ్వకూడదు. మనం చదువుకున్నాం, మనం కూడా కొంచెం బ్రెయిన్ ఉంటుంది కాబట్టి డెఫినెట్గా ఆలోచించి డెసిషన్స్ తీసుకోవాలి. ఇక్కడ నేను స్వీటీ నేమ్ టాటూగా వేయించుకోబోతున్నాను. యాక్చువల్గా తన ఫస్ట్ బర్త్డేకే వేయించుకుందాం అనుకున్నాను, కానీ నాకు అసలు లేవలేనంత ఫీవర్ అనమాట. కొన్ని మెంటల్ ప్రెషర్స్ తోటి బర్త్డే కూడా సరిగా చేయలేకపోయాను తనకి. సో ఈ ఇయర్ అన్నా కొంచెం మంచిగా చేసుకోవాలి అని అనుకుంటున్నాను. అలాగే ఎప్పటికీ గుర్తుండిపోతుంది కదా అని చెప్పి స్వీటీ నేమ్ నేను టాటూగా వేయించుకుందామని ఫిక్స్ అయ్యాను. మా అమ్మ మా నాన్న ఒపీనియన్ కూడా అడిగాను. ఏదైనా సరే ఆలోచించే తీసుకుంటావమ్మా డెసిషన్, నీ ఇష్టం అనేసారనమాట.
సో ఇంకిక్కడే చాలా డౌట్స్. ఎందుకు స్వీటీ అనే నేమే tattoo వేయించుకుంటుంది? అది నిక్ నేమ్ కదా, తనకి ఒరిజినల్ నేమ్ లేదా? అసలు స్వీటీకి పేరే పెట్టలేదా అనేది. అలాంటిది ఏం లేదు. స్వీటీకి నేమ్ ఉంది. కాకపోతే నేను ఇప్పటి వరకు తనని తన నేమ్తో పిలవలేదు. స్వీటీ అనే పిలుస్తాను. అంతలా emotional గా స్వీటీ అనే నేమ్కి నేను కనెక్ట్ అయిపోయాను. చాలా ఇష్టం కూడా నాకు. అందుకే నేను స్వీటీ అనే నేమ్ని tattoo వేయించుకుంటున్నానే తప్ప తనకి ఒరిజినల్ నేమ్ లేదు, పెట్టలేదు, అలాంటిది ఏం లేదండి. తనకి నేమ్ ఉంది. తన పేరు వచ్చేసి యక్షిత. కాకపోతే నా ఫ్యామిలీ మెంబర్స్ మేమందరం కూడా స్వీటీ అని పిలవడంతో స్వీటీ కూడా అదే బాగా ఎడిట్ అయిపోయింది. సో ఇన్ ఫ్యూచర్ కూడా చాలా రేర్గా పిలుస్తాము తన ఒరిజినల్ నేమ్ తోటి. స్వీటీ అనే ఎడిట్ అయిపోయాం కాబట్టి నేను ఆ నేమ్ నాకు ఇష్టం కాబట్టి అదే వేయించుకుంటున్నాను అనమాట. సో నా tattoo బిహైండ్ స్టోరీ మాత్రం అంతే, అంతేకాని స్వీటీకి నేమ్ లేకుండా అయితే లేదండి. ఇంకా tattoo విషయానికి వస్తే మాత్రం అస్సలు నొప్పి లేదు. ఇలాంటి మాటలు నేను అస్సలు చెప్పనండి. భయంకరంగా నొప్పి ఉంది. డబ్ల్యూ అనే లెటర్ దగ్గర అయితే ఏకంగా బ్లడ్డే వచ్చిందనమాట. ఒక ఫ్యూ మినిట్స్ ఆపుతామన్నారు, అయినా నేను వద్దని చెప్పాను. Because once ఒకసారి ఆపారంటే ఆ పెయిన్ ఇంకా ఘోరంగా ఉంటుంది. సో అందుకే కంటిన్యూ చేయమని చెప్పాను. ఫైనల్గా నేను అనుకున్నట్టే అవుట్పుట్ మాత్రం చాలా చాలా బాగా వచ్చింది. నాకైతే లుక్ అయితే చాలా బాగా అనిపించింది, అద్దరిపోయిందనమాట. వాళ్ళు కూడా సర్వీస్ చాలా బాగా చేశారు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి మీరు కూడా వెళ్ళి ట్రై చేయొచ్చు. ఇంతకు నా tattoo ఎలా ఉంది? బాగుంది కదా, క్యూట్గా నీట్గా చాలా బాగా వచ్చింది. నాకైతే బాగా నచ్చింది అనమాట. సో ఇంకంతా అయిపోయిన తర్వాత ఇక్కడ ఆఫర్స్ పెట్టారనమాట. బాగున్నాయి, ఒకసారి చూద్దాం రా అని మా చిన్నక్క తీసుకొని వెళ్ళింది. స్వీటీ కోసం ఒక టూ త్రీ ఫ్రాక్స్ తీసుకున్నాం అనమాట. కలెక్షన్ అయితే చాలా బాగుంది. సమ్మర్కి కదా, కాటన్ కదా, చాలా బాగున్నాయి అనమాట. నాకైతే ఇప్పటికే చాలా చాలా ఆకలేస్తుంది అనమాట. మా చిన్నక్కతో గొడవ చేస్తున్నాను, ఏమన్నా తిందాం పదా అని చెప్పేసి. ఇక్కడ నాకు ఆకలేస్తుందని పిచ్చి పిచ్చిగా తిడుతున్నా మా అక్కని. ఇక్కడ నా కూతురేమో డాల్స్ దగ్గర ఆగిపోయింది స్టాట్యూ లాగా. ఇప్పుడు తిట్టవే అని చెప్పేసి మా అక్క కమెంట్స్ ఇస్తుందన్నమాట పక్క నుండి. ఎందుకో తెలీదండి, తనకైతే డాల్స్ అయితే పిచ్చి. ఎన్ని డాల్స్ ఉన్నా సరే అక్కడే ఆగిపోయి అమ్మ డాల్ అని చూపిస్తూనే ఉంటుందన్నమాట. ఆ ఇంతసేపు షాపింగ్ ఇంకా నా tattoo పెయిన్ అన్నీ పోయాయి నాకు ఈ కేఎఫ్సి చూడగానే. అంత ఇష్టం అండి నాకు, ఎందుకో తెలీదు. ఎన్నిసార్లు తిన్నా కూడా అదేదో ఫ్రెష్నెస్ వస్తూనే ఉంటుంది నాకు కేఎఫ్సి చూస్తే, అంతలా ఇష్టం. అయినా సరే అందులో ఒక టూ త్రీ పీసెస్ కన్నా ఎక్కువగా తినలేను. అయినా నాకు చాలా ఇష్టం అనమాట. తిన్న కొంచెమైనా సాటిస్ఫైడ్గా తింటాను నేను ఏదైనా. మంచిగా తినేసి ఇంటికి బయలుదేరదాం అనే టైంకి నాకైతే నా ఫేవరెట్ లిప్స్టిక్స్ కనిపించేసాయి. మళ్ళీ అందులో దూరిపోయానమాట. కొన్ని తీసేసుకొని ఇంకా ఇంటికైతే వెళ్ళిపోతున్నాము. ఈ వ్లాగ్ మీ అందరికీ నచ్చినట్టయితే, నా tattoo మెయిన్గా మీ అందరికీ నచ్చినట్టయితే please like and subscribe to my channel guys. Thanks for watching.